ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల డెబ్భై తొమ్మిదవ నామం మృణాళ మృదుదోర్లత. ఓం మృణాళ మృదుదోర్లతాయై నమః. మృణాళం అంటే తామర తూడు అని. తల్లి తామర తూళ్ళ వలె మృదువైన బాహువులు కలిగిన తల్లి అని అర్థం. మెత్తగా మృదువుగా ఉంటాయి. దో మృణాళ అంటే మెత్తగా మృదువుగా ఉండేటువంటి తామర తూళ్ళు. దోర్లత అంటే చేతులు కల తల్లి. ఎంతమంది అమ్మ మనస్సు మృదువు, శరీరము లాలిత్యము, చేతులు ఇంకా మృదువు. అటువంటి తల్లి ఎంతమంది ఎన్ని అడిగినా చక్కగా అన్నీ ఆ చేతులతో అందిస్తూనే ఉంటుంది. మరి అమ్మకి నాలుగు చేతులతో, అమ్మకి నాలుగు చేతులు ఉన్నాయనుకోండి. ఆ నాలుగు చేతులతో ఏమిస్తుంది అంటే నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. ఎన్ని కోరికలున్నా, ఎంతమందికి ఎన్ని కోరికలున్నా ఈ నాలుగు పురుషార్థాలకే సంబంధించి ఉంటాయి. ఆ నాలుగు పురుషార్థాలు ఏంటి? ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగు రకాలే సృష్టిలో ఉన్నవి. ఏ కోరిక సంబంధించి ఏ కోరిక ఉన్నా ఈ నాలుగు రకాలకే. ఇంకా విషయాల దగ్గరికి వెళ్తే ఐదు విషయాలకే సంబంధించి ఉంటాయి కోరికలు. ఐదు విషయాలేంటి? శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఈ ఐదు విషయాలు తప్పించి ఇంకొకటి లేదు. ఆ ఐదింటిలోనే ఈ నాలుగు ఉన్నాయి అని చెప్తున్నారు. నాలుగు పురుషార్థాలు. ఏ కోరిక కోరినా మరి ధర్మం గురించి కానీ, లేకపోతే అర్థము అంటే ధన ధనాన్ని కోరి కానీ, లేకపోతే సంపద, లేకపోతే మరి మోక్షము, ఇవన్నీ కూడా నాలుగు ధర్మము, అర్థము, కామము, మోక్షము.
సంపద.
ధర్మార్థ కామ మోక్షములు. దీనికి ముందు ధర్మం ఉంది, చివర మోక్షం ఉంది. ఎలా వీటికి మధ్యలో ఉన్నవేంటి? అర్థము, కామము.
ధర్మాన్ని తప్పకుండా అర్థాన్ని సంపాదించుకోవాలి. ఆ ధర్మాన్ని తప్పకుండా ఇక్కడ కోరికల్ని తీర్చుకోవాలి. ఆ సంపదతో, ధర్మముతో కూడుకున్నటువంటి సంపాదనతో ఉన్నటువంటి ఆ సంపాదనతో కోరికల్ని, ధర్మబద్ధమైనటువంటి కోరికల్ని తీర్చుకోవాలి. ఈ అర్థానికి కామానికి అటు ఇటు ఏమున్నాయి? ఇటు ధర్మం ఉంది, అటు మోక్షం ఉంది. ఇవి రెండు రక్షణగా వాటికి ఉన్నాయి. అంటే చివరిది మోక్షము, మొదటిది ధర్మము. ఈ ధర్మంతో మొదలెట్టి చివరికి మోక్షానికి చేరాలి. ధర్మంతో అర్థాన్ని సంపాదించాలి. ఆ అర్థాన్ని తర్వాత కామాన్ని, ఆ కోరికల్ని, ధర్మబద్ధమైనటువంటి కోరికల్ని తీర్చుకోవాలి. తర్వాత మోక్షాన్ని పొందాలి. ఈ వరుస క్రమంలో మన మనిషి ఎప్పుడు కూడా ఈ తప్పకుండా ఈ పురుషార్థాన్ని పొందాలి. పొందినప్పుడే వాడు ముక్తుడవుతాడు. అటువంటి నాలుగింటిని ఇవ్వగలిగేటువంటి తల్లి నాలుగు చేతులు కలిగిన తల్లి. అంటే నాలుగు నాలుగేనా అమ్మకి అంటే నాలుగు ఉండొచ్చు, పది ఉండొచ్చు, అనేక వేల చేతులు కూడా ఒక్కోసారి ఉండొచ్చు. కానీ ఇచ్చేది ఎంతమంది అడిగినా లేదనకుండా కాదనకుండా ఆ మృదువైన చేతులతో అమ్మ ఇస్తుంది అనేది మనం మృణాళ మృదుదోర్లత అనే నామం ద్వారా మనం తెలుసుకున్నది. అన్నీ మృదువుగానే ఉంటాయి. ఆ ఆ చేతులు ఎన్నున్నా మృదువుగానే ఉంటాయి. తల్లి పిల్లల్ని లాలించేటప్పుడు ఎంతో మృదువుగా పసిబిడ్డల్ని ఎత్తుకున్నా, మరి ఒళ్ళో పడుకోబెట్టుకున్నా, వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి నొప్పి లేకుండా మృదువుగా, వాళ్ళ శరీరం చాలా మృదువుగా లేతగా ఉంటుంది. ఇంకా సుకుమారంగా తల్లి ఆ బిడ్డకి ఏ నొప్పి లేకుండా అన్నీ చూస్తుంది, చేస్తుంది. అలాగే ఆ తల్లి పిల్లల్ని కరుణతో, దయతో చక్కగా మార్దవంగా, లలితంగా లాలిస్తూ ఉంటుంది మన లలితమ్మ. మరి మరి ఏ ఎవరు ఏ కోరిక కోరినా తీరుస్తుంది. అంటే మరి లలితంగా మృదువుగా భక్తుల కోరికల్ని తీరుస్తుంది, ధర్మబద్ధమైన కోరికల్ని తీరుస్తుంది అని చెప్తున్నారు కదా. మరి రాక్షసుల్ని కూడా సంహరించింది కదా. రాక్షసుల్ని మరి కోపంతో ఉగ్రస్వరూపంతో రాక్షసుల్ని దునిమాడింది కదా. మరి అమ్మ లాలిత్యము మృదుత్వము ఏమైంది అక్కడ అనే ప్రశ్న వస్తుంది.
అమ్మ ఎప్పుడూ ఏది చేసినా బిడ్డల యొక్క క్షేమం కోసమే. బిడ్డ చెప్పిన మాట వినకపోతే కోపాన్ని నటిస్తుంది, నటించి కేక దండ కేకలేస్తుంది. కేకలేసినా వినకపోతే చిన్న కర్ర పట్టుకుని కొడుతుంది. కొడితే అమ్మకి దయలేదని కాదు, ఆ దయతోనే బిడ్డని సక్రమమైన మార్గంలో పెట్టాలని, వాడు ఉన్నత స్థితికి రావాలని దండిస్తుంది. అలాగే ఇక్కడ మరి రాక్షసులు అయినా ఘోరమైన తపస్సు చేస్తే మరి ఆ తపస్సుకి మెచ్చాల్సిందే, దర్శనం ఇవ్వాల్సిందే. దర్శనం ఇచ్చిన తర్వాత వరాలు ఇవ్వాల్సిందే. ఇచ్చి అమ్మ వాళ్ళని, అమ్మ చూపుతోనే వాళ్ళని సంహరించగలదు కావాలంటే. కానీ అమ్మ చేతులతో చక్కగా వాళ్ళని ఆయుధాలు ధరించి వాళ్ళని సంహరిస్తోంది అంటే అమ్మ స్పర్శ వాళ్ళకి కలిగించి వాళ్ళకి మోక్షాన్ని ఇస్తోంది. వాళ్ళు శత్రువుల్లాగా రాక్షసుల్లాగా ప్రవర్తించినా వాళ్ళ యందు దయతో చక్కగా తన స్పర్శతో వాళ్ళకి మోక్షాన్ని ఇస్తోంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఇంతకు ముందు నామంలో బిసతంతు తనీయసి అని చెప్పారు. అదే ఇక్కడ కూడా చెప్పుకోవాలి. మహాకైలాస నిలయ అంటే సహస్రారంలో ఉన్నది. అక్కడ దాకా ఈ కుండలిని శక్తి వెళ్తుంది. అక్కడ అమ్మ చక్కగా సహస్రదళ పద్మము యందు ఆ మధ్య ఉన్నటువంటి కర్ణిక యందు అదే బిందువు యందు అమ్మ కూర్చుని ఉంటుంది. అమ్మ ఒడిలోకి అక్కడికి వెళ్ళిన వాళ్ళని అమ్మ ఒడిలోకి ప్రేమగా తీసుకుంటుంది అని మనం ఇదివరకటి నామాల్లో తెలుసుకున్నాం. అలా అమ్మ ఒడిలోకి వెళ్ళటం ఏ బిడ్డకైనా సంతోషము, ఆనందమే. అమ్మ అనే పదానికే ఆనందం వస్తుంది బిడ్డ హృదయంలో. అందుకని అమ్మ దగ్గరికి రా అంటే చేతులు జాపితే బిడ్డ గబగబా నడక రాకపోయినా పడిపోతూ అయినా గబగబా పరిగెత్తుతాడు అమ్మ ఒడిలోకి వెళ్ళటానికి. అలా అమ్మ చేతులు జాపి పడిపోకుండా ఆ నడకరాని బిడ్డని పడిపోకుండా పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. అలాగే ఇక్కడ మరి రాక్షసులనైనా ఒక రకంగా ఆ అమ్మ దయతోనే తనలో కలుపుకుంటుంది. ఆ చేతి స్పర్శ తగిలించి వాళ్ళకి మోక్షాన్ని ఇస్తుంది. భక్తులకైనా అమ్మ మృదువైన చేతులతో ఆ కోర్కెలను తీర్చి అనుగ్రహిస్తుంది. అలాగే ఆ తామరతూడులోనే సుకుమారంగా ఉండేటువంటి బిసతంతు తనియసి అంటే ఆ తామరతూడులో దారము లాంటి ఆ తీగ, దారము లాంటి ఆ నార అనండి, ఏదన్నా అనండి, అటువంటి సుషుమ్ అటువంటి నాళమునే సుషుమ్న అంటారు. ఇక్కడ అమ్మ ఆ సుషుమ్న నాడి కింద ఆ మూలాధారము నుండి ఆ సహస్రారము వరకు కూడా ప్ర ప్రయాణం చేస్తూ ఉంటుంది. అది చివరిదాకా వెళ్ళిన తర్వాత అది ఆట ఆడుతూ కిందకి పైకి చక్కగా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది అని ఇంతకు ముందు నామాల్లో చెప్పుకున్నారు, చెప్పారు. అయితే అటు ఇటు ఆ సుషుమ్నా నాడికి సుకుమారంగా ఉన్నటువంటి ఆ సుషుమ్న వెళ్తూ ఉంటే ఆ ఆ తల్లికి అటు ఇటు రెండు చేతుల్లాగా ఎడ పింగళ నాడులుంటాయి. ఆ నాడులే ఆ చేతులు. ఎడ పింగళ సుషుమ్న ఆత్మకమైనటువంటి అంటే మూడు కలిసేటువంటి ముఖ్యమైనది కలిసి ముఖ్య ప్రాణస్వరూపము అంటారు. ఆ ప్రాణస్వరూపాన్ని ఇక్కడ భావన చేస్తున్నారు. అంటే ఆ మృదువైన అమ్మ చేతులు తామర తూడుల్లాగా మృదువుగా ఉన్నాయి అన్నారు కదా, అదా అదా అలాగే దానికే బిసతంతు తనీయసి నామాన్ని కూడా గుర్తు చేసుకోమని ఇక్కడ చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు. అలా ఈ ఎడా పింగళ సుషుమ్న ఈ మూడిటి సంగమం మనకి ఆజ్ఞాచక్రంలో జరుగుతుంది. అక్కడి నుంచి పైకి సహస్రారములో వెళ్ళటమే మోక్షము. ఆ మూడిటి సంగమమే ప్రాణస్వరూపము, శ్వాస ముఖ్య ప్రాణస్వరూపము అంటారు. ఆ ప్రాణస్వరూపమే ఇక్కడ ఎవరు? అమ్మగా భావించాలి. అమ్మ స్వరూపాన్ని ముఖ్య ప్రాణస్వరూపముగా, ప్రాణమే అమ్మ స్వరూపముగా ఇక్కడ మనం చెప్పుకోవాలి. అలా అదే మనం తెలుసుకోవలసిన విషయం మృణాళ మృదుదోర్లతలో ఉన్నది. అలా అమ్మ మనకి ఎక్కడ లేదు అంటే, ఎక్కడ ఉన్నది అంటే అన్నిట్లోనూ ఉంది. ఎక్కడ లేదు అంటే ఎక్కడ లేకుండా లేదు. ఆ ఎక్కడ దేని యొక్క ఉనికి, దేని చైతన్యము ఉందో ఆ ఆ చైతన్యమే అమ్మ స్వరూపము, ఆ ఉనికే అమ్మ స్వరూపము అని చెప్తున్నారు. ఈ శ్వాస ద్వారా మనకి ఎంతో మనకి బోధ, మనకి జ్ఞానాన్ని తెలియజేస్తున్నారు. ఆ శ్వాసే మనకి నేను శివుడను, నేను ఆత్మని, అదే ఆత్మస్వరూపము, అదే నేను, ఓంకారమే నేను అని ఇన్ని విధాలుగా మనకి జ్ఞానాన్ని కలుగజేసేటువంటి ఆ ముఖ్య ప్రాణ స్వరూపమే అమ్మ. అమ్మే ఆ శ్వాస రూపం. అందుకే అదే చైతన్యాన్ని శరీరానికి ఇచ్చేది. చైతన్యము దేనివల్ల వస్తుంది? మనకి శ్వాస వల్లే వస్తుంది. ఆ శ్వాస లేకపోతే చైతన్యం ఆగిపోతుంది. అందుకని అమ్మ చైతన్యము మనలో ఎలా ఉంది అంటే శ్వాస రూపంలో ఉంది. అదే ప్రాణము, ముఖ్య ప్రాణము అంటారు. ఆ ప్రాణస్వరూపమే అమ్మగా మనం తెలుసుకున్నాం. అలా ఇక్కడ మృదువైన చేతులు, శ్వాస అమ్మ సుషుమ్న స్వరూపము అమ్మైతే అమ్మ చేతులు ఎడాపింగళ అని చెప్పారు. అమ్మ స్వరూపాన్ని అక్కడ మూడు నాడుల కలిపి అమ్మ స్వరూపంగా తెలియజేశారు. ఆ నాడుల యొక్క సంగమమే ప్రాణము, శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసములు, తర్వాత కుంభకము, ఇవన్నీ ప్రాణాయామము. ప్రాణము యొక్క నడక. ప్రాణాయామము అంటే ప్రాణము యొక్క నడక. ఆ నడకని తెలుసుకుంటూ ఆ నడక ఆ నడక ఏమి చెప్తోంది, మన శ్వాస మనకి ఏమి చెప్తోంది అనేది ఒక్క విషయాన్ని మనము దృఢంగా తెలుసుకుని దాన్ని మనము మనసులో నిక్షిప్తం చేసుకుని ఆచరిస్తే చాలు, మనకి మోక్షం వస్తుంది. మనకి ఆ పరమాత్మ అందుకే అనుక్షణము ఆ బోధ, ఆ జ్ఞానాన్ని కలుగజేయటానికే శ్వాసనిచ్చి, శ్వాస ద్వారా మనకి తెలుసుకునేటువంటి బుద్ధిని ఇచ్చి మనకి ఆ సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని శ్వాసలోనే మనకి పెట్టాడు. అందుకని ఆ శ్వాస స్వరూపము అమ్మ, అమ్మ స్వరూపమే శ్వాసగా చెప్తున్నారు. అలా అమ్మ మృణాళ మృదుదోర్లత అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.